పెళ్లి కవిత్వం. ఈ కవిత్వం రాసింది DR. మల్లంపల్లి. అన్నిటిలో ఘనమైనది పెళ్ళి, అన్నిటిలో ఘనమైనది పెళ్ళి. పాన్పు నిష్కలంకంగా ఉండాలని చెప్తుంది వాక్యం మళ్ళీ. అందుకే వనితా మృత్యుంజయరావు గారి కుటుంబం కదిరికి వెళ్ళి కనుగొన్నారు సుభాషిణి జవహర్ గారి ఇంటిలో ఆకాంక్ష అనే నిండు జాబిల్లి. పెద్దల నిర్ణయముతో దేవుని సేవకుల ఆధ్వర్యములో జరిగింది పెళ్లి. ఆకాంక్ష మెడలో త్రియేక దేవుని నామములో కట్టినాడు ఫెడ్రిక్ లారెన్స్ తాళి. కన్నుల విందుగా న్యూ నేహా ఫంక్షన్ హాల్లో జరిగింది నేలవారి పెళ్లి. కానీ రిసెప్షన్కు పిలవలేదు మళ్ళీ. చూడమ్మా ఆకాంక్ష అనే చిట్టి తల్లి, చూడమ్మా ఆకాంక్ష అనే చిట్టి తల్లి, ఆకాశము నుండి భూమికొచ్చినట్టున్నావు అందమైన నక్షత్రంలా రాలి. పదిలమైన పదాలతో పలకరించే పాలవెల్లి, చిరునవ్వులతో చింతను పోగొట్టే సిరిమల్లి. ఇరువురు జీవజల వాక్యములో ఈత కొట్టండి మునిగి తేలి. మీ ఆత్మీయ సువాసనకు చిగ్గుపడాలి గుండు మల్లి. మీ ఇద్దరి ఐక్యతకు సాతాను ఏడ్చాలి కుల్లి కుల్లి. వంటికి సలవ చేసినట్లు ఉల్లి. క్రీస్తు ప్రేమలో మీ కాపురాన్ని అల్లి. ఒకరిపై ఒకరు ప్రేమ కలిగి ఉండండి డైలీ, ఒకరిపై ఒకరు ప్రేమ కలిగి ఉండండి డైలీ. హృదయం నిండా నింపుకుని హోలీ జీవించండి ఇరు వర్గాలు సంతోషించేలా వెళ్ళి. నడుచుకోండి నిత్యం ప్రభుని పోలి. అప్పుడు మీ వివాహ జీవితాన్ని దేవుడు చేస్తాడు వసంతాల కేలి. అప్పుడు మీ వివాహ జీవితాన్ని దేవుడు చేస్తాడు వసంతాల కేలి. త్వరలో పాడాలని కోరుకుంటున్నాను జోజో లాలి, త్వరలో పాడాలని కోరుకుంటున్నాను జోజో లాలి, జోజో లాలి.